కాబట్టి ఈ నిరాశ్రయులైన ప్రజలందరికీ
అన్ని స్కూళ్ళలో పిల్లలకు చక్కటి ఎక్విప్మెంట్ లేకపోతే జరుగుతుంది. అయితే కొద్దిగా అందరూ వెయిట్ చేయండి, ఖజానా ఖాళీ, మెల్లగా చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడు ఖజానా కొద్ది కొద్దిగా బెటర్ అవుతుంది. అందుకే నేను చక్కటి బడ్జెట్ని యాక్చువల్గా ప్రతిపాదించడం జరిగింది. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే. తర్వాత ఇక్కడ భగత్ సింగ్ కాలనీలో పట్టాలు లేవని ఎలక్షన్స్కి ముందు నేను వచ్చినప్పుడు ప్రజలు నా ముందుకు వచ్చారు, కాగితాలు తెచ్చారు. సార్ ఇది మాకు పట్టా అని ఇచ్చారు, కానీ పట్టా కాదంట, బ్యాంకులకు పోతే ఎవరు లోన్లు ఇవ్వటం లేదని. ఆ కాగితాలు నివాసం అంటే నివాసం ఉండారని ఇచ్చారు, అవి పట్టాలు కాదు, అది మోసం. పేదలు నిరుపేదలు చదువుకున్న వాళ్ళ కాగితం ఇచ్చి పట్టా అని చెప్పడం తప్పు. ఆ రోజే నేను చెప్పా, అమ్మ ఇది యాక్చువల్గా ఇరిగేషన్ పరంబోక్లో ఉంది, కొన్ని supreme court high court judgements ఉన్నాయి, అవన్నీ స్టడీ చేయిస్తాను, అధికారులను ఇక్కడికే పిలిపిస్తా, మీ భగత్ సింగ్ నగర్కే పిలిపిస్తా, ఇక్కడే కూర్చొని పెడతా, ఇక్కడే డిస్కస్ చేస్తా, దాన్ని బట్టి ముందుకు పోతా ఉన్నా. నిన్న అధికారులను పిలిపించాను, వాళ్ళందరితో రిపోర్ట్ తయారు చేయమన్నా. రిపోర్ట్ తయారు చేసి పంపిస్తే దాన్ని అక్కడ అధికారులతో మాట్లాడి ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా దాన్ని చేయిస్తాను. అయితే కోర్టు ఆదేశాల ప్రకారం వాళ్ళు చేయాల్సి వస్తుంది. అందువల్ల భగత్ సింగ్ కాలనీలో ఉన్న ప్రజలందరూ ఒకటే, ఎలక్షన్ ముందు కూడా నేను వచ్చినప్పుడు పట్టాలు ఇస్తానని చెప్పలా. రెవెన్యూ మంత్రి అనగాని ప్రసాద్ గారితోనూ ముఖ్యమంత్రి గారితోనూ మాట్లాడి లాస్ట్ క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయించాం. అది ఆర్డర్ వచ్చింది 2 సెంట్లు. దాన్ని యాక్చువల్గా అధికారులు వెంటనే రాగానే దాని యొక్క పట్టాలు తయారు చేశారు. ఈరోజు మొత్తం 126 మందికి 2 సెంట్లు ఇచ్చాం. 126 మందికి జీవో వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఫస్ట్ టైం 2 సెంట్లు ఇచ్చింది నెల్లూరులో 54, 53వ డివిజన్లో. అలా ఈరోజు నెల్లూరు అధికారులు అంత ఫాస్ట్గా వర్క్ చేస్తున్నారు. ఏదైతే ప్రతిష్టాత్మకంగా పేదల నిరుపేదలకి మంచిళ్ళు కట్టమని ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ చెప్పడం కూడా నాకు ఒక మాట ఆయన చెప్పింది ఏంటంటే, ప్రతి తల్లి తన పిల్లలతో భర్తతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు నారాయణ, ఎంత ఖర్చు అయినా పర్వాలేదన్నారు. ఆయన చెప్పిన మాట ఒకటే, తన బిడ్డలతో భర్తతో ఆనందంగా ఉండి కట్టాలంటే ప్రపంచమంతా స్టడీ చేశా, ఇతర దేశాల్లో పేదలు నిరుపేదలకు ఎలా ఇల్లున్నాయని, Singapore, Malaysia, Japan, America, Russia, China అన్నీ స్టడీ చేసి ముఖ్యమంత్రి గారికి నివేదించా, సార్ ఈ దేశాలు ఎలా ఉన్నాయి, మన దేశాలు ఎలా ఉంది, అయితే అవి కట్టాలంటే కొద్దిగా ఖర్చు ఎక్కువ అవుద్దంటే ఏమీ ఆలోచించొద్దు కట్టమంటే 7 లక్షల హౌసెస్ శాంక్షన్ చేశాం. 5 లక్షల హౌసెస్కి అప్రూవల్ తీసుకున్నాం. 4,81,000 ఇళ్ళు గ్రౌండ్ అయినాయి. కానీ గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం మా మీద కోపంతో అవన్నీ క్యాన్సిల్ చేసి 2,61,000 ఉంచింది.